గత కొద్ది కాలంగా సిరిసిల్ల వస్త్ర పరిశ్రమంలో ఆర్థిక సంక్షోభం కూరుకుపోయిన విషయానికి అందరికీ తెలిసిందే. ఈరోజు స్థానిక పంతొమ్మిదో వార్డులోని నేత కార్మిక కుటుంబానికి చెందిన ఇరవై ఐదు సంవత్సరాల యువకుడు దుంపేటి సంతోష్ ఆర్థిక ఇబ్బందులతో బలవన్మరణం పొందాడు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల శాఖ అధ్యక్షుడు జిందం చక్రపాణి స్థానిక సివిల్ హాస్పిటల్లో దుంపేటి సంతోష్ మృతదేహాన్ని చూసి చలించిపోయాడు. ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ దుంపేటి సంతోష్ మృతికి గల కారణాలను వారి కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకుని వారిని ఓదార్చారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల శాఖ అధ్యక్షులు జిందం చక్రపాణి మాట్లాడుతూ, నెహ్రూనగర్ స్థానిక పంతొమ్మిదో వార్డుకు చెందిన పవర్లూమ్ కార్మికులు దుంపేటి భూమయ్యకి సరైన పని లేక వారి కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో సతమతం కావడం చూసినా వారి కుమారుడు దుంపేటి సంతోష్ తనకు కూడా సరైన ఉపాధి అవకాశాలు లేక మానసికంగా ఎంతగానో కృంగిపోయి ఈ క్రమంలో బలవన్మరణం పొందడం చాలా దురదృష్టకరమని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం సిరిసిల్ల వస్త్ర తయారీ పరిశ్రమలో ఏర్పడిన సంక్షోభాన్ని నివారించేలా ప్రభుత్వ ఆర్డర్లను ఇస్తూ ఉపాధి అవకాశాలను కల్పించాలని, అదేవిధంగా కార్మికులలో మానసిక ధైర్యాన్ని పెంపొందించేలా చేస్తూ ఆత్మహత్యల నివారణకై తగిన చర్యలు చేపట్టాలని, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారం పవర్లూమ్ కార్మికులకు మూడు వందల అరవై ఐదు రోజులు ఉపాధి చూపించేలా చర్యలు చేపట్టాలని, ఈ విషయంలో మాటలతో కాలాన్ని నెట్టుకు రావడం సరి అయింది కాదని ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు. ఈరోజు ఎంతో భవిష్యత్తు ఉన్న ఇరవై ఐదు సంవత్సరాల యువకుడు దూంపేటి సంతోష్ మరణించడం చూస్తుంటే మనసు తరుక్కుపోతుందని, ఎవరు కూడా మానసిక ఆందోళనలకు గురై తొందరపాటు నిర్ణయాలు తీసుకోరాదని, ఆత్మహత్యలు సమస్యలకు పరిష్కారం కాదని అన్నారు. ఏ పార్టీ అధికారంలో ఉన్న ప్రజా సంక్షేమం ధ్యేయంగా పాలన సాగించాలని కోరుతున్నామన్నారు. ప్రస్తుతం తక్షణ సహాయం కింద అంతిమ సంస్కారాల కోసం పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని దుంపేటి సంతోష్ కుటుంబ సభ్యులకు అందించి కీర్తిశేషులు దూంపెట్టి సంతోష్ బలవన్మరణం గురించి సిరిసిల్ల శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు దృష్టికి తీసుకువెళ్లి తద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి తగిన ఆర్థిక సహాయ సహకారాలు అందెలా చూస్తామని అన్నారు.